Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మనకి చాలా చాలా collections, different different varieties and models అయితే ఉంటాయి అన్నమాట. చూసుకోవచ్చు మనకి ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్.
రేపు వీడియో ఇస్తానమ్మా, రేపు వీడియో ఇస్తాను.
సో రేపు వీడియో ఏదో కూడా అయితే చెప్పేస్తున్నారు, చూద్దాము. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, లోపల ఉన్నాయా? ఓకే, సో ఇక్కడ పెట్టారు. సో అప్కమింగ్ వీడియో కూడా చెప్తున్నారు ఏది అన్నది చూసేసేయండి.
బిగ్ బార్డర్స్ అన్ని
ఓకే
జస్ట్ ఇప్పుడు వచ్చినాయి బేళ్ళు ఇవన్నీ.
ఓకే సో చూడండి, అదిగో హెవీ బార్డర్స్ అయితే ఉన్నాయండి. సో అప్కమింగ్ వీడియో అనమాట ఇదైతే మనకి. ప్రైస్ అది కూడా రేపటి వీడియోలో చెప్తా, ఇప్పుడు చెప్పను.
అంతే.
జస్ట్ ఇంకా వస్తున్నాయి, తీసారు ఇక్కడ ఒక రెండు బండల్స్ పెట్టారు మనం చెప్పాము. ఇగో ప్యూర్ స్పేస్లో కూడా కొన్ని ఉన్నాయి, కావాలంటే పింగ్ చేసేసుకోండి. ఇట్లా డిజైనర్ మీకు ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కావాలి అన్నా కూడా తీసుకోండి. సెట్ వే సేమ్ కలర్స్ థీమ్లో కావాలి, యూనిఫామ్ అన్నా చక్కగా రండి, నచ్చినవి అన్నీ కొనేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. పిక్స్ పెడితే రెస్పాండ్ అయితే అవ్వరు, మనం క్లియర్గా చెప్తున్నాము. ఓన్లీ వీడియో కాల్ మాత్రమేనండి. వీడియో కాల్ చేశారనుకో చాలా కలెక్షన్స్ చూసి నచ్చినవన్నీ కూడా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇంతవరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. కలెక్షన్లోకి అయితే వెళ్దాం. సార్ రాము గారు, ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి కలర్ఫుల్గా?
నమస్తే అమ్మా. ఇది ఇంపోర్టెడ్ జాకెట్ అమ్మా. ఇది
ఓకే
పక్కా చీర రేట్ వస్తుంది. పౌచింగు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే చూడండి, కల్నేత shade, double tone colour.
Small mistake అని పచ్చి తీసుకోండి. నాలుగు వేల రూపాయల చీర పైన నాలుగు వేల రూపాయల చీర ఉంటమ్మా.
ఓకే పెడతాను.
నా స్మాల్ మిస్టేక్ అని పెట్టేసాయి. కేవలం హోల్సేల్ ప్రైజ్ టెన్ శారీస్ కొన్న వాళ్ళకి ఒక్కొక్క చీర పదమూడు వందలకి ఇస్తున్నాను. Clearance sale, Sankranti పండుగ సందర్భంగా క్లియరెన్స్ సేల్.
okay okay sir, బాగున్నాయి. సో చూడండి, ఫోర్ థౌజండ్ వర్త్ సారీస్ కూడా pure branded collection with blouse, హెవీగా వస్తుందండి బ్లౌజ్, బాగుంది.
షైనింగ్ చూసారు కదా.
అదే చూడండి, నెక్స్ట్ మంచి బ్రైట్ కలర్ అండి. వావ్, సూపర్ అయితే ఉందండి. సో మంచి బ్రైట్ ఆరెంజ్ అయితే వస్తుంది.
చీర చూడటం ముఖ్యం కాదు, నేను చెప్పే మాట వినటం ముఖ్యం.
ఓకే, క్లియర్గా వినండి, స్పష్టంగా చెప్తున్నారు.
అది
అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా మీటర్ వచ్చినట్టుంది కదా, పెద్ద బ్లౌజెస్ వచ్చాయి.
ఉంటే నేను స్మాల్ మిస్టేక్ అన్నా కానీ పెద్ద డ్యామేజ్ ఉండదు, గుండు సూది అంటూ ఉంటుంది అంతే.
ఓకేనండి, ఓకే.
అది ఎత్తుక్కోవాలి మనం కూడా.
ఆహా, సో అందుకని ఇలా పెట్టేస్తున్నారు చూడండి. మరీ హెవీ డ్యామేజ్ ఉంటే వాళ్ళు కూడా ఇయ్యరు. సో ఎక్కడైనా చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయి అనే కారణంతో నాలుగు వేల విలువ గలదు.
లేదు చెక్ చేసి ఇమ్మంటే ఇస్తాం, టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అడిషనల్గా యాడ్ అవుతుంది.
పదిహేను వందలు పడుతుంది. ఓకే. సో ఏదైనా మీ ఇంట్రెస్ట్ అనమాట. మాకు లేదండి చెక్ చేసి ఇవ్వండి అన్న ఆప్షన్ ఉంది. పదిహేను వందలు పడుతుంది. చూస్తున్నారు ఒకే కలర్ అయినా డిజైన్లు మారుతున్నాయి.
ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి ఇట్లో.
ఓకే, అంటే సేమ్ కలర్ డిజైన్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుంది అసలు.
ఇదిగోండి ఇది వీవింగ్.
ఇగో మీనాకరి, ఆహా థ్రెడ్ చిన్నది జస్ట్ అక్కడ అంతే, ఇంకా అంతకుమించి ఏం రాదండి సారీలు ఎక్కడ. అదిగో అక్కడ డాట్లా ఉంది కదా అదే ఇంకా. సో అలా అనమాట. ఇది చూస్తున్నారా సెల్ఫ్లో మీకు డిజైన్ ఇదిగో, ఓకేనా, అలా వస్తుంది. డబల్ టోన్ కలర్ భలే ఉంది కదా అసలు, దేనికి అదే హైలైట్ ఉందండి. ఇగో చూడండి బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో.
ఇంకోటి చెప్పాలి ఇందులో మీకు, కలర్ పోదు.
ఓకే, సో అంటే రఫ్ అండ్ టఫ్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, అతను చూపిస్తున్నారా గట్టిగా లేదు, అంటే స్టిఫ్గా లేదు, మెత్త బట్ట. ఇగో బట్ట కూడా చూడండి ఎంత బాగుందో. ఇగో వైట్ చెంగు వస్తుంది, చిట్పళ్ళు, అండ్ మొత్తం ఇలా మనకి బుటీ స్టైల్ డిజైన్ చాలా బాగున్నాయండి. బోత్ సైడ్ బార్డర్ ఇలా మనకి కలర్స్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి, మంచి మంచి రంగులు. అండ్ డిజైన్ కూడా మారుతున్నాయి. డిజైనర్ కాన్సెప్ట్ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా కావాలి అనుకుంటే సో తప్పకుండా గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ మన శ్రీకృష్ణ శారీస్కి అయితే విజిట్ చేయాల్సిందే. చూడండి మల్టిపుల్ డిజైన్స్, కలర్ వస్తున్నా మీకు డిజైన్ మారుతున్నాయి, అబ్జర్వ్ చేయండి. ఇదిగో ఇప్పుడు ట్రెండింగ్ అండి, ఆరెంజ్ కలర్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఉంది. సో ఆరెంజ్లో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే మనకి డార్క్ ఎలిఫెంట్ గ్రే బ్లూ అలా, and that be different design మళ్ళీ. ఇది చూస్తున్నారా ఇక్కడ డాట్స్ బుటా డిజైన్ మారిందనమాట ఈ కలర్లో. మళ్ళీ మీకు అదిగో బార్డర్ కూడా సింపుల్ బార్డర్స్. సో మీకు నచ్చినట్టుగా అంటే హెవీగా కావాలంటే హెవీగా ఉన్నాయి, లేదా సింపుల్ బార్డర్స్ కావాలి అన్నా ఉన్నాయి. All over sari design, only video call మాత్రమే.
only video కాలేనమ్మా.
Okay, so only video call చేసి నచ్చిన అయితే పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. మొత్తం కూడా ఏంటంటే మనకి ఇట్లా step wise weaving style length అయితే వస్తుందండి. క్రీపర్ స్టైల్ డిజైన్ బాగుంది. That trending colours అండి, బ్రింజాల్ కలర్ కానీ, నేరేడు పండు, వంకాయ రంగు, వైలెట్, లావెండర్ ఇచ్చి ఉండి డబల్ టోన్ ఆల్మోస్ట్ అన్నీ మనకి షేడెడ్ వస్తున్నాయి. కల్నేత షేడ్లు. అదిగో బట్ట అసలు ఎంత బాగుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇవే వీవింగ్ మిస్టేక్ సారీసే.
మీరు తీసుకెళ్ళి ఇళ్ళ దగ్గర రెండు వేలు అమ్ముకోవచ్చు, రెండు వేల ఐదు వందలు అమ్ముకోవచ్చు, మూడు వేల ఐదు వందలు అమ్ముకోవచ్చు. నేను చెప్తున్నా గ్యారంటీ. అమ్మేప్పుడు కూడా చెప్పండి వివరంగా వాళ్ళకి, స్మాల్ మిస్టేక్ అని చెప్పండి. కస్టమర్ మీ మాటను నమ్మి కొంటారు. మేడం గారు చెప్పారు, ఫలానా షాపులు చెప్పారు, మనకి ఉన్నది ఉన్నట్టు ఒకటి చెప్పారు, ఏమి లేకపోయినా హ్యాపీయే, వచ్చినా హ్యాపీనే. నాలుగు వేల రూపాయలు మరి పదమూడు వందలకు వస్తుందంటే హ్యాపీయే కదా. మరి ఎంత డౌన్ అయ్యి రెండు వేల ఏడు వందలు డౌన్ అయింది మీకు. అది సంక్రాంతి క్లియరెన్స్ సేల్ పెట్టాను నేను.
ఓకే. సో చూస్తున్నారు కదండి, మంచిగా అన్నమాట, ఇంత తక్కువ.
ఎనిమిది వందల యాభై చీర మాత్రం వచ్చింది.
Okay, only eight fifty saris మాత్రమే ఉన్నాయి. సో త్వర పడండి కలెక్షన్ కోసం అయితే, లేట్ చేయకండి, ఎందుకంటే ఇంకా అయిపోయి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ సారీస్ మాత్రమే వచ్చాయి అన్నమాట. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్, ఎందుకంటే మనకి ఇవి మిస్టేక్ సారీసే. మార్కెట్ మీరు చూసుకోండి, అంటే వేరే ఛానల్స్ నేను పేర్లు చెప్పకూడదు, బట్ మిస్టేక్వే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అట్లా అయితే అమ్ముతున్నారు. ఇక్కడ ఇంకా గ్రేడ్ ఏం లేదు, ఇంకా చెప్పేసి మొత్తం ఇస్తారు. లేదా వీళ్ళు కూడా సపరేట్ చేసి నాలుగు వేలు ఐదు వేలు అమ్మచ్చు ఫ్రెష్ అని, కానీ ఇంకా అలా లేకుండా మొత్తం కలిపేశారనమాట. ఎక్కడైనా వస్తే చిన్న మిస్టేకే, సూక్ష్మ లోపాల చీరలు, imported fabric, heavy heavy fabric అయితే ఇస్తున్నారు. చూసుకోవచ్చు చూడండి. ఇలా మనకి ఇదిగో ఎంత డిఫరెంట్గా ఉంది డిజైన్, అబ్జర్వ్ చేశారా? సో ఇలాంటివి చాలా అంటే చాలా కలెక్షన్ అనమాట. ఎయిట్ ఫిఫ్టీ ఆరెంజ్లో ఫుల్ బాక్సెస్ అండి, trendy boxes design with peacocks. మళ్ళా మీరు ఇక్కడ చూస్తే మధ్య మధ్యలో పికాక్స్ వచ్చాయి చక్కగా ఆల్టర్నేట్. మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి కలెక్షన్ అనేది. బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ సారీస్ అన్నమాట. సో మనం నాలుగు వేలు ఐదు వేలు పెట్టే కన్నా పదమూడు వందలకి మంచి చీరలు అయితే ఇస్తున్నారు. అదిగో ప్రతి బట్ట కూడా సూపర్. ఇంకా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, డిజైన్లు రంగులు మారుతున్నాయి అంతే. సో ఇదే మనకి షోరూమ్స్ బట్టి ప్రైసెస్ వేసేస్తారు ఇంకానా.
ఇంకో దీనికి సంబంధించింది ఇది ఇదో ఇదో రాకుంది
ఓకే, సో ఇగో అంటే ఇక్కడ ఇక్కడ ఇయే ఓన్లీ, ఇంకా కూడా కాదు, ఓన్లీ ఇక్కడ వరకే.
ఇక్కడ బండిల్స్.
ఓకే, సో ఇగో ఇక్కడ వచ్చేసరికి మీకు బండిల్స్ కూడా ఉన్నాయి చూడండి కలర్స్. ఇలా లేదండి మాకు ఒక రంగులోని కావాలి అనుకున్నారా చెప్పండి, వాళ్ళకి ఆ ఒక రంగులోనే మీకు పది చీరలు వేసేస్తారు, కానీ డిజైన్లు మారుతాయి. చెప్పాను కదా, ఒక రంగు ఉంటుంది, డిజైన్లు మారుతూ ఉంటాయి అన్నమాట.
మీ ఛానల్ చూసి మేడం గారికి వైజాగ్ పక్కన గాజువాక అంట ఫోన్ చేశారు.
గాజువాక. ఓకే.
కొంచెం ఇంత కాస్ట్లీ ఇచ్చేది ఎట్లా డౌన్ ఇస్తున్నారు అని డౌట్ వచ్చింది. డౌట్ వస్తే వీడు మొత్తం వినండి మేడం, వీడు మీకు నాకు పట్టి చేస్తున్నాను. సరే వాళ్ళ ఇంటి పక్కన చీరలు అమ్ముతారు రాజలక్ష్మి గారని.
ఓకే.
ఇళ్ళ పాట మీరు వాళ్ళ పాట మీరు వేరు. తన చీరలు తెచ్చి చూపించింది. మీ ఇదే ఐటమ్ కాకపోయినా ఇదే ఐటమ్ ఉంటాయి కదా, మనం ఇచ్చింది రేట్ తక్కువ ఇచ్చాం వాళ్ళకి, ఆమె ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తుంది ఆమె చెప్పింది.
ఓకే.
ఐదు చీరలు తీసుకున్నాము.
ఆహా!
ఎక్కడున్నామంటే ఆమె డైరెక్ట్ మేము సూరత్ నుంచి పర్చేజ్ చేస్తున్నాం అని చెప్పింది. మంచిదే కానట్లే, అంటే అందరూ బాగుండాలి కూడా.
ఓకే. అవునులేండి.
తర్వాత అదే ఐటమ్ నా ఛానల్ చూసినాము, చీరకు ఐదు వందలు తేడా పడుతుంది ఆలోచించినాము.
ఓకే.
నేను అందుకే చెప్పేది ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వాళ్ళ లాభం వాళ్ళే, మీ లాభం మీదే.
హ్మ్. హ్మ్.
క్లారిటీగా వినండి. నేను నా కొట్లో ఏ ఐటమ్ కొన్నా బ్రాండెడే కొంటా.
హ్మ్.
రెండు వేల దగ్గర నుంచి మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు రూపాయలు చీరలు ఉండి, కానీ బడ్జెట్ తక్కువకి ఇస్తాను నేను.
అంటే మనం మళ్ళీ గ్రేడ్ చెయ్యరు మీరు.
చేయను అన్న అవకాశం లేదు.
ఆ, అది చెయ్యరు ఇంకా.
కాకపోతే అమ్ముకున్న మాత్రం చాలా అవకాశం ఇది.
ఉమ్,
హ్యాపీగా చెక్ చేసుకోండి ఇంట్లో ఏం లేకపోతే మూడు వేలు అమ్మేసుకోండి.
ఉమ్,
ఏమైనా ఉందనుకోండి రెండు వేలకు అమ్మేసుకోండి. ఏడు వందలు లాభం వస్తుంది చాలదా?
అది
క్యాష్ బేరం చేసుకోండి ముందు, అప్పులు ఆపేసేయండి. అలా చేస్తాను బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ అయింది. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ వీలుంటే రేపు కలుస్తాం.
okay sir. Okay sir, next one more కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. ఎవరైతే మిస్ చేసుకోకండి, మంచి కలెక్షన్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్తో ఇస్తాను. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.